గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను నా హృదయపూర్వకంగా చెప్తున్నానండి. నేను గతంలో నా భర్త ఒక ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. అయితే గతంలో ఆరోగ్యం బాగాలేక చనిపోవడం జరిగింది. అప్పుడు ఏంటి నా పరిస్థితి, ఏ విధంగా ఉంది నా పరిస్థితి, రోడ్డు మీద పడే పరిస్థితిలో ఉండే. అప్పుడు పల్లా సార్ గారు తన సొంత నిధుల నుండి ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చి నా బిడ్డల పేరు మీద ఫిక్స్ చేయడం జరిగింది. మరి నేను ఎవరండి, నేను ఎవరు కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీటీసీ గెలిచాను. నేను ఆ సారు నాకు ఎందుకు సాయం చేయాలి, నా భర్త నేను ఏం చేశాను? మరి ఇంకా మా అక్క, నాకు అక్క చెల్లెలు లేరు, నేను ఒక్కదాన్ని, తమ్ముడు ఒక్కడు. కానీ నాకు అక్క కాదు, అమ్మ కాదు, అన్ని రకాల ఒక భరతమాత కన్నా ఎక్కువ ఓపిక గల అక్క. నా భర్త చనిపోతే ఒక ఎండల వాన వాన ఫుల్ వర్షం ఉంది, వానలో కూడా వానల గొడుగు లేకుండా ఒక పది రోజులు నా వెన్నంటే ఉన్నది. ఎవరుంటారండి? ఏ తోడు తోడబుట్టు కూడా మనకు అట్లాంటి టైంలో సహకరించారు. అక్కెవరు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, మానవత్వానికి మంచి పేరుగా ఒక గొప్ప వ్యక్తిగా పల్లా సార్ కానీ, సరితక్క కానీ, మా తోటి ఎంపీటీసీలు భూపతి, నేను కొడుకులను అనలేదు కానీ నా కొడుకుల కన్నా ఎక్కువ అండి. సంపద అయినా భూపతి అయినా వేలేరు ప్రజలు, నా ప్రెస్ విలేకరులు, ఎంఎస్ కానీ నారాయణ కానీ ప్రతి ఒక్కరండి చాలా మంచి వ్యక్తులు, మానవత్వం ఉన్న వాళ్ళు. మేము అదే విధంగా గెలవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సరే పదవి అయిపోయిందండి, పదవి అయిపోయింది. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి నేను గెలిచినాను. టీఆర్ఎస్ పార్టీ నాకు ధైర్యాన్ని ఇచ్చింది, నాకు చేయూతనిచ్చింది. నన్ను ఈ విధంగా నేను ఈ రోజు ఇట్లా మాట్లాడుతున్నానంటే కారణం సరితక్క. ఇప్పుడు అక్క లేకపోతే నేను లేను, జ్యోతి ఏమైంది నాడు ఎందుకు రావు అని చెప్పేసి నన్ను పుషింగ్ చేస్తూ ఉంటుంది. మీటింగ్ ఉంది నువ్వు రావాలి, ఎందుకు రావు అని చెప్పేసి ధైర్యం ఇచ్చే వాళ్ళు ఎవరండి ఈ రోజులలో? ఏ తోడ ఉంటే ఇస్తారు, ఏ అక్క చెల్లెలు ఇస్తారు, ఏ తల్లిదండ్రులు ఇస్తారు. మరి ఎవరు అక్క ఎవరు, నేనెవరు? అది ఒక్కటండి చాలా నచ్చింది. నేను చేసుకున్న అదృష్టం నేను కాదండి, ఇప్పుడు మన మండల ప్రజల అందరం చేసుకున్న అదృష్టం ఏంటంటే పల్లా సార్ ఉన్నటువంటి మండలంలో, ఆ సరితక్క గారు ఉన్నటువంటి మండలంలో మనం ఉండడం చాలా గొప్ప విషయం అండి. ఇది ఇది చాలా నచ్చిందండి. అదే కాంగ్రెస్ పార్టీలో ముప్పై ఏళ్ళు నా భర్త ఉండి చనిపోతే కనీసం నా భర్త శవాన్ని కూడా చూడడానికి రాలేదు వాళ్ళు. అంటే నాకు అలా చాలా బాధ అనిపించింది. నా భర్త చేసిన మోసం ఏంటి, ఎవరిని ఇది చేసిండు? కాకపోతే ఇంకా నాకు వాళ్ళు చేయూతనిచ్చిండు, అమ్మ అక్కడ పని చేసుకో అని చెప్పేసి ఒకడ నాకు చేయూతనిస్తే అక్కడ చేయొద్దు అని చెప్పేసి ఎలిగేషన్ పెట్టిరండి. అట్లాంటి మానవత్వం లేని మనుషులను నమ్మద్దు. మనం మంచితనం ఉన్నదాన్ని గుర్తెరగండి, మంచి వ్యక్తులతోని పయనిద్దాం, మన గ్రామాభివృద్ధికి తోడ్పడదాం. అట్లాంటి వాళ్ళని చూసుకొని మనం ప్రయాణం చేద్దామని విన్నపిస్తున్నానండి. Thank you.